రాష్ట్ర మీడియా అకాడమీ ఆధ్వర్యంలో కరీంబాద్ తాళ్ల పద్మావతి ఇంటర్నేషనల్ స్కూల్లో వరంగల్ జిల్లా ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులకు రెండో రోజు నిర్వహించిన వృత్తి నైపుణ్యత శిక్షణ ముగింపు కార్యక్రమానికి వరంగల్ జిల్లా అదనపు కలెక్టర్ సంధ్యారాణి హాజరై మాట్లాడుతూ, నిజ నిర్ధారణ జర్నలిజంలో ఒక ముఖ్యమైన భాగమని, జర్నలిస్టులకు ఖచ్చితంగా నిజాలను నిర్ధారించుకున్న తర్వాతనే నిర్భయంగా వార్తలు రాయాలని అన్నారు. జర్నలిస్టులు వార్తల గురించి సమగ్ర పరిశోధన చేసి, మూలాలను తనిఖీ చేసి, సమాచారం యొక్క ఖచ్చితత్వాన్ని నిర్ధారించి తదుపరి వార్తలు రాయాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ మీడియా అకాడమీ కార్యదర్శి వెంకటేశ్వరరావు, మేనేజర్ శైలేష్ రెడ్డి, డబ్ల్యూజేఐజేయు అధ్యక్షులు శ్రీరామ్ రామచందర్, టీయూజేఐజేయు ఉపాధ్యక్షులు జన్నుస్వామి వెంకన్న, ప్రధాన కార్యదర్శి మట్టప్రసాద్, డిపిఆర్ఓ ఆయూబ్ అలీ, తాళ్ల పద్మావతి విద్యా సంస్థ చైర్మన్ తాళ్ల మల్లేశం, డైరెక్టర్ వరుణ్, పాత్రికేయులు పాల్గొన్నారు.
S Nitish, Q News. P Santosh Kumar, Prajapaksham. P Krishna, Praja. K Sudhakar, Sakshi. K Venkataiah.
Academy ద్వారా ఈ కార్యక్రమం చేపట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. నేను అనుకుంటున్నా మీ అందరికి కూడా ఇది మరి యూస్ఫుల్ అయిందనే భావిస్తున్నా నేను. ముఖ్యంగా మరి ఈరోజు సమాజంలో మరి జర్నలిస్టుల పాత్ర చాలా ముఖ్యమైనది. మరి ఈ ఏదైతే వార్తలు ఎంత వేగంగా ఎంత కరెక్ట్ వార్తలు ప్రసారం చేస్తారో అనే దాని మీదనే ఆ సంబంధిత ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మీడియా ఆధారపడి ఉన్నదని చెప్పవచ్చు. అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే కొంత సెన్సేషనల్ న్యూస్ కావాలి అనే ఆరాటంలో కొంతమంది మరి కొంత వాళ్ళకు వచ్చిన వార్త కరెక్టేనా కాదా అనేది పరిశీలన చేసుకోకుండా మరి ఆ సెన్సేషన్ కోసం కొంత ప్రచురణకు పంపించడం జరుగుతున్నది. అది కొంచెం మీరు అందరూ కూడా గమనించి అందులో ఏదైతే వార్త మీకు వచ్చిందో అందులో నిజానిజాలు ఏంటి, దానివల్ల సమాజం మీద ఏం ప్రభావం పడుతుంది అనేది కొంత ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు పంపిస్తే అది ప్రజలకు కూడా చాలా ఉపయోగం అవుతుంది అని చెప్పి భావించవచ్చు. మరి అసత్య వార్తలు ఏదైనా తాత్కాలికంగా ప్రజలను ఆకర్షిస్తాయి కావచ్చు, కానీ రేపు ఏదైనా నిజానికి నిలబడవు. అవి కొద్ది కాలం మాత్రమే అటువంటి మీడియా సంస్థలు కానీ లేకుంటే అటువంటి వార్తలు కానీ మరి సత్యానికి నిలబడి ఎక్కువ రోజులు ఉండలేవు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా అది గుర్తించి మరి అసత్య వార్తలను ప్రచారం చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. సంబంధించిన ఎవరైతే కన్సర్న్డ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ వివరణ కూడా తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా నేను ఈ వేదిక ద్వారా. అట్లాగే కొన్ని కొన్ని మీ ద్వారా మా ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చేయలేని సత్యశోధన మీ ద్వారా జరిగే అవకాశాలు ఉన్నాయి. చాలా కేసుల్లో మరి మీడియా ఏదైతే జర్నలిస్టుల పరిశోధనల వల్లనే మరి చాలా విషయాలు కూడా మరి ముఖ్యంగా మా బలహీన వర్గాలు కానీ స్త్రీల పట్ల జరుగుతున్న అత్యాచారాల విషయంలో కూడా మరి మీరు చూపిన చొరవ, మీరు రిస్క్ తీసుకొని ఒక్కోసారి మీకు మీ ప్రాణాలకు కూడా రిస్క్ ఉండే అవకాశాలు ఉంటాయి. అటువంటి వాటిలో కూడా చాలామంది జర్నలిస్టులు చాలా రిస్క్ తీసుకొని అటువంటి వార్తలను మరి పరిశోధించి మరి అటువంటి సమాచారాన్ని మీడియాకి ఇవ్వడం ద్వారా మరి సమాజానికి నిజంగా ముఖ్యంగా ఆ కేసుల్లో మరి ప్రభుత్వం కానీ పోలీసు కానీ స్పందించి మరి ఇంకా వేగవంతం చేసేందుకు మీ వార్తలే ముఖ్యంగా ఉపయోగపడతాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి మీరందరూ కూడా మరి ఈ నేర్చుకున్న 2 డేస్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఏదైతే విలువలతో కూడిన వార్తలను, తర్వాత అసత్యం దూరంగా ఉన్న వార్తలను ప్రచారం చేయకపోవడం, ఇటువంటి అన్నీ కూడా మీరందరూ కూడా తప్పకుండా పాటిస్తారని చెప్పి మరి ప్రజలకు మీ ద్వారా ఇంకా మరింత మేలు జరగాలని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.